జై శ్రీమన్నారాయణ. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానముల్లో కల్లా అన్నదానం మంచిది. అలాగే అటువంటి అన్నదానముని బ్రాహ్మణులకు చేయడం మరింత పుణ్యమని చెప్పుకోవచ్చు. ఈరోజు శ్రీమతి అనురాధ గారి జన్మదిన సందర్భంగా వారి కుమారుడు నాగేంద్ర కుమార్ గారు వాళ్ళ అమ్మగారి పేరు మీద మన వేద విద్యార్థులకు అన్నదాన నిమిత్తం విరాళం అందించారు. ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులందరికీ Sri Lakshmi janardhana swamy వారి దివ్య అనుగ్రహం పరిపూర్ణంగా లభించి ఆయు ఆరోగ్య ఐశ్వర్యములతో సుఖ సంపదలతో జీవిస్తారని కోరుకు నిత్యం ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేసే యోగ్యత ప్రసాదించాలని కోరుకుంటూ ఇవే మా అనేక మంగళాశాసనములు, ఆశీర్వచనములు. జై శ్రీమన్నారాయణ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. यो वेदां బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీ తస్మై బ్రహ్మయ బ్రహ్మాచార్యకీర్తిం ప్రజాం దదుః. భాగధేయేన ప్రణయతి బ్రాహ్మణాయ ఆయుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయేతా ఏవ దేవతాః ప్రీణాతి. పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి సదాయ పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.